హాయ్ పిల్లలు, నేను మీ అందరికీ ఓ కథ చెప్తాను, వింటారు కదూ? మరి వాల్మీకి అంటే ఎవరో మీకు తెలుసా? తెలుసా? చెప్పండి చెప్పండి. కరెక్ట్, రామాయణాన్ని రాశాడు. మరి ఆ వాల్మీకి ఆ పేరు ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో తెలుసా? తెలీదా? సరే, నేను చెప్తానుగా. ఓ, నీకు అమ్మమ్మ చెప్పిందా? అయినా సరే మళ్ళీ చెప్తాను, వినండి. వరుణుడు అనే మహర్షి ఉండేవాడర్రా. ఆయనకి హరితుడు అనే కొడుకు ఉండేవాడు. హరితుడు బాగా అల్లరి పిల్లాడు. ఎప్పుడూ నెమళ్ళతోటి, నెమలి పిల్లలతోటి అల్లరి చేస్తూనే ఉండేవాడు. ఒకసారి సనత్కుమారుడనే మహర్షి వరుణుడి ఆశ్రమానికి వచ్చాడు. సరే, సనత్కుమార్ మహర్షి ఈ హరితుడి తండ్రి ఇద్దరూ శాస్త్రాల గురించి, ధర్మాల గురించి చర్చించుకుంటూ ఉంటారు. ఆ సమయంలో హరితుడు తన నెమళ్ళతోటి అల్లరి చేస్తూ ఉంటాడు. మరి పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలు అల్లరి చేయవచ్చా? వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదూ. ఈ హరితుడు అలా అల్లరి చేస్తూనే ఉంటాడు. ఈ హరితుడి అల్లరి వల్ల ఆ పెద్దల చర్చ సరిగ్గా సాగటం లేదు. అప్పుడు సనత్కుమార్ మహర్షి హరితుణ్ణి అల్లరి ఆపమని మందలిస్తాడు చాలాసార్లు. అయినా హరితుడు అల్లరి ఆపకుండా ఆ నెమళ్ళతో ఆడుతూనే ఉంటాడు. దాంతో సనత్కుమార్ మహర్షికి చాలా కోపం వచ్చింది. పెద్దవాళ్ళకి కోపం తెప్పించకూడదని కూడా తెలియదు హరితుడికి. సనత్కుమార్ మహర్షి హరితుడిని శపిస్తాడు. ఏమిటంటే, నువ్వు కిరాతుడిలాగా ప్రవర్తిస్తున్నావు కాబట్టి కిరాతుడిలా భృగు వంశంలో ప్రచేతసుని ఇంట్లో పుట్టు అని. అందుకని ఆ శాపం వల్ల ఈ హరితుడు భృగు వంశంలోని ప్రచేతసుని ఇంట్లో పుడతాడు. అందుకని ఇతనిని ప్రచేతసుడు అని, భృగు వంశంలో పుట్టడం వల్ల వృక్షుడు అని పిలుస్తూ ఉండేవారు. అయితే మరి ఇతనికి శాపం ఉందిగా, ఆ శాపఫలం వల్ల ఇతడు ఓ పెద్ద దొంగగా మారిపోతాడు. అడవుల్లో పోతున్నటువంటి బాటసార్లని చాలా హింసించేవాడు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనము, నగలు అన్నీ దొంగిలించేవాడు. ఆ డబ్బుతోటి తన భార్య పిల్లల్ని పోషించేవాడు పాపం. ఒకరోజు ఏమవుతుందంటే, సప్తమహర్షులు అదే అడవి మార్గం గుండా వెళ్తూ ఉంటారు.
వాళ్ళ దగ్గర కూడా ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయేమోనని వాళ్ళందరినీ కూడా ఓ చెట్టుకి కట్టేశాడు. అప్పుడు నారదుడు ఆ కిరాతకుడైనటువంటి వృక్షంతో, నాయనా, నువ్వింతగా బాటసారులని పాపం రకరకాలుగా బాధపెట్టి వాళ్ళు వాళ్ళ సంసారం పోషించుకోవడానికి కష్టపడి సంపాదించుకున్న సొమ్మును నువ్వు అపహరించుకుని పోయి నీ భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నావు. నువ్వు ఎంత పాపం చేసుకుంటున్నావో నీకు తెలుసా? ఈ పాపం సొమ్ము నీ భార్య బిడ్డలు కూడా తింటూ సుఖంగా ఉన్నారు కదా, మరి నువ్వు పొందే పాపంలో వాళ్ళు భాగం పంచుకుంటారేమో అడుగు అంటాడు. సరే, వృక్షుడు ఇంటికి వెళ్ళి భార్య బిడ్డల్ని అడుగుతాడు. ఇంత పాపం చేసి నేను మిమ్మల్ని సుఖపెడుతున్నాను కదా, మరి నా పాపంలో మీరు భాగం పంచుకుంటారా అని అడుగుతాడు. వాళ్ళు ఏమంటారో తెలుసా? మేము నిన్ను పాపం చేయమని అడిగామా? నీ పాపాలతో మాకేం పని? మేమేమీ నీ పాపాలు పంచుకోం అన్నారు. తిరిగి వచ్చి వృక్షుడు నారదునితో ఈ విషయం అంతా చెప్తాడు. నారదుని పాదాల మీద పడి విపరీతంగా ఏడుస్తాడు. పాపం పోయే మార్గం చెప్పమని ప్రార్థిస్తాడు. నారదుడు ఎంతో జాలిపడతాడు. రామ అనే పవిత్రమైన నామం ఉచ్చరించడానికి కూడా వీడు తగినవాడు కాదే అని ఆలోచించి, సరే నేను ఓ మహామంత్రం చెప్తాను, ఆ మంత్రం నువ్వు నేను తిరిగి ఈ దారిలో వచ్చే వరకు పఠిస్తూనే ఉండు అని చెప్పి రామ అనే భగవంతుడి పేరుని తిరగవేసి మరా అని చెవిలో ఉపదేశించి వెళ్ళిపోతాడు. ఎంతో నమ్మకంతో భగవంతుని మీద భక్తిని నిలుపుకుని వృక్షుడు మరా మరా అంటూ నామాన్ని ఉచ్చరిస్తూ అక్కడే ఉండిపోతాడు. కాలం గిర్రు గిర్రు తిరుగుతూనే ఉంటుంది కదా. సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ వృక్షుడు ఆ నామాన్ని జపిస్తూ అక్కడే ఉండిపోయాడు. అతని చుట్టూ పుట్టలు పెరిగిపోయాయి. లక్షల సార్లు మరా మరా అనే ఉపదేశ మంత్రం అతని నోట్లో తిరుగుతూ తిరుగుతూ అది మహామంత్రమైనటువంటి రామనామం అయిపోయింది. ఎన్నో సంవత్సరాల తర్వాత నారదుడు వస్తూ వృక్షుని చూడాలనుకుంటాడు. ఆ పక్కనే పుట్టలోంచి వినిపిస్తున్న రామనామ మంత్రం విని అటుగా వెళ్ళి నాయనా వాల్మీకి అని పిలుస్తాడు. నారదుని కంఠం వినగానే పరమానందంతో పుట్ట నుంచి బయటకు వచ్చి వృక్షుడు నారదుల వారి పాదాల మీద పడతాడు. రామనామ మంత్రం వల్ల ఆయన పాపాలన్నీ హరించుకుపోయాయి.
వల్మీకము అంటే పుట్ట. ఆ వల్మీకము నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఆయనకు వాల్మీకి అనే పేరు వచ్చింది. ఆయనే రామాయణం రాశారు. అదర్రా వాల్మీకి మహర్షి కథ. మరి రామనామ మహిమ అర్థమైంది కదూ. మనందరం కూడా శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జై రామ అని పాడుకుందాం. కూడా ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయేమోనని వాళ్ళందరినీ కూడా ఓ చెట్టుకి కట్టేశాడు. అప్పుడు నారదుడు ఆ కిరాతకుడైనటువంటి వృక్షంతో, నాయనా నువ్వింతగా బాటసారులని పాపం రకరకాలుగా బాధపెట్టి వాళ్ళు వాళ్ళ సంసారం పోషించుకోవడానికి కష్టపడి సంపాదించుకున్న సొమ్మును నువ్వు అపహరించుకుని పోయి నీ భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నావు. నువ్వు ఎంత పాపం చేసుకుంటున్నావో నీకు తెలుసా? ఈ పాపం సొమ్ము నీ భార్య బిడ్డలు కూడా తింటూ సుఖంగా ఉన్నారు కదా. మరి నువ్వు పొందే పాపంలో వాళ్ళు భాగం పంచుకుంటారేమో అడుగు అంటాడు. సరే, వృక్షుడు ఇంటికి వెళ్ళి భార్య బిడ్డల్ని అడుగుతాడు. ఇంత పాపం చేసి నేను మిమ్మల్ని సుఖపెడుతున్నాను కదా, మరి నా పాపంలో మీరు భాగం పంచుకుంటారా అని అడుగుతాడు. వాళ్ళు ఏమంటారో తెలుసా? మేము నిన్ను పాపం చేయమని అడిగామా? నీ పాపాలతో మాకేం పని? మేమేమీ నీ పాపాలు పంచుకోం అన్నారు. తిరిగి వచ్చి వృక్షుడు నారదునితో ఈ విషయం అంతా చెప్తాడు. నారదుని పాదాల మీద పడి విపరీతంగా ఏడుస్తాడు. పాపం పోయే మార్గం చెప్పమని ప్రార్థిస్తాడు. నారదుడు ఎంతో జాలిపడతాడు. రామ అనే పవిత్రమైన నామం ఉచ్చరించడానికి కూడా వీడు తగినవాడు కాదే అని ఆలోచించి, సరే నేను ఓ మహామంత్రం చెప్తాను, ఆ మంత్రం నువ్వు నేను తిరిగి ఈ దారిలో వచ్చే వరకు పఠిస్తూనే ఉండు అని చెప్పి రామ అనే భగవంతుడి పేరుని తిరగవేసి మరా అని చెవిలో ఉపదేశించి వెళ్ళిపోతాడు. ఎంతో నమ్మకంతో భగవంతుని మీద భక్తిని నిలుపుకుని వృక్షుడు మరా మరా అంటూ నామాన్ని ఉచ్చరిస్తూ అక్కడే ఉండిపోతాడు. కాలం గిర్రు గిర్రు తిరుగుతూనే ఉంటుంది కదా. సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ వృక్షుడు ఆ నామాన్ని జపిస్తూ అక్కడే ఉండిపోయాడు. అతని చుట్టూ పుట్టలు పెరిగిపోయాయి. లక్షల సార్లు మరా మరా అనే ఉపదేశ మంత్రం అతని నోట్లో తిరుగుతూ తిరుగుతూ అది మహామంత్రమైనటువంటి రామనామం అయిపోయింది. ఎన్నో సంవత్సరాల తర్వాత నారదుడు వస్తూ వృక్షుని చూడాలనుకుంటాడు. ఆ పక్కనే పుట్టలోంచి వినిపిస్తున్న రామనామ మంత్రం విని అటుగా వెళ్ళి నాయనా వాల్మీకి అని పిలుస్తాడు.
నారదుని కంఠం వినగానే పరమానందంతో పుట్ట నుంచి బయటకు వచ్చి వృక్షుడు నారదుల వారి పాదాల మీద పడతాడు. రామనామ మంత్రం వల్ల ఆయన పాపాలన్నీ హరించుకుపోయాయి. వల్మీకము అంటే పుట్ట. ఆ వల్మీకము నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఆయనకు వాల్మీకి అనే పేరు వచ్చింది. ఆయనే రామాయణం రాశారు. అదర్రా వాల్మీకి మహర్షి కథ. మరి రామనామ మహిమ అర్థమైంది కదూ. మనందరం కూడా శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జై రామ అని పాడుకుందాం.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.